చూడండి మా, మనుషులలో ఆరు శత్రువులు ఉన్నాయని శాస్త్రం చెప్తుంది. అందరి లోపల కూడా ఆరుగురు శత్రువులు: కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యం. అందులో ఇవి పశువులు, పక్షులలో ఉన్నటువంటి గుణాలు. ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటటువంటివి పశువు పక్షులలో ఉండేటివి. ఇవి మనుషులలో ఉండకూడదు అని వేద భగవానుడు వేదంలో సందేశం చేశాడు పరమాత్ముడు. అయితే ఈరోజు ఒక్కటి దాని గురించి తెలుసుకుందాం. మోహం. ఈ ఆరుగురు శత్రువుల్లో మోహం. ఈ మోహం అంటే మనకు పరమాత్ముడు ఏం చెప్పాడంటే గుడ్లగూబ, గుడ్లగూబతో పోల్చాడు. గుడ్లగూబకు మోహం ఉంటుంది. దానికి అంధకారం అంటే ఇష్టం, రాత్రి అంటే ఇష్టం, పగులు ఇష్టం లేదానికి. ఎందుకంటే రాత్రి ఏం చేస్తుందంటే దాని ఆహారము దాడి చేసి అవతల వాళ్ళను చంపి తింటుందన్నమాట. అటువంటి గుణం మోహం అంటే. అంటే అవతలి వాడిని పీడించి వాడిని ఇబ్బంది పెట్టి ఇతను ఆనందపడుతుంటాడనమాట. కాబట్టి అటువంటి గుడ్లగూబలో ఉన్నటువంటి మోహము, ఆ మోహం మనుషులలో ఉండకూడదు. మనిషి ఎప్పుడు కూడా జ్ఞానమునే కోరుకోవాలి కానీ అంధకారాన్ని కోరుకోకూడదు. అంటే ఇతరుల నుంచి లాక్కొని తిని తన కడుపు నింపుకునేటటువంటి పని చేయకూడదు. అది మనము గుడ్లగూబ ఆ పని చేస్తుంది అనమాట. ఇంకొకరిని బాధ పెట్టి అది సంతృప్తి చెందుతుంది. అది కూడా ఏంది, రాత్రిపూటనే బయట సంచరిస్తుంది, పగులు పూట కాదు. కాబట్టి ఈ విధంగా గుడ్లగూబలో ఉన్నటువంటి మోహము మనుషులలో ఉండకూడదు అని పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. ఓం.